హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా మామిడికాయ పచ్చడి పక్క కొలతలతో ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. అలాగే చూడండి, మనము మామిడికాయలని చక్కగా కడిగేసి తడి బట్టతో తూడ్చేసేసేయండి. కాటన్ బట్టతో తూడ్చేసి తడి మొత్తం కూడా ఆరిపోతుంది. అలాగే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి అలా ఆరబెట్టేశారనుకోండి, కొంచెం అక్కడక్కడ ఉండే తడి కూడా ఆరిపోతుంది. ఇలా పచ్చళ్ళని చక్కగా కొట్టించేసిన తర్వాత వాటిని లోపల ఉండే జీడి కానీ కొంచెం పొరలాగా ఉంటుంది చూడండి, అది కూడా తీసేసేయండి. అలాగే వాటిని పక్కన పెట్టేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు నాలుగు తీసుకున్నానండి, రెండు అందులో వేయడానికి, అలాగే రెండు కచ్చపచ్చగా మిక్సీ పట్టి వేయడానికి. ఇవి వచ్చేసి మూడు కిలోల మామిడికాయలండి. టీ స్పూన్తోని మూడు టేబుల్ స్పూన్ల మెంతులు అనేటివి తీసుకున్నానండి. వాటిని దోరగా వేయించేసి ఇలా మిక్సీ అయితే పక్కన పెట్టేశాను. ఇందులో నేను ఏమీ వేయలేదండి, జస్ట్ మెంతులే, జీలకర్ర అసలు వేయలేదు. ఇది వచ్చేసి ఆవపొడి పావు కిలో తీసుకున్నాను, రెండు వందల యాభై గ్రాములండి. చక్కగా మిక్సీ పట్టేసి జల్లించుకుంటూ తీసుకోవాలండి. ఒక టూ టైమ్స్ జల్లించేస్తే సరిపోతుంది, మెత్తగా వస్తుంది. అలాగే మనం కొట్టించిన కారం అండి, ఈ గిన్నెతో నాకు నాలుగు గిన్నెల మామిడికాయలు అయ్యాయండి. దీంతోనే కొలత అనేది చెప్తాను. అలాగే కల్లుప్పు అండి, అంటే దొడ్డుప్పు ఉంటుంది చూడండి, కొంచెం ఆరబెట్టేసి మిక్సీ అనేది పట్టాను, చాలా సన్నగా పట్టానండి. చూడండి, ఇలా మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఫస్ట్ మనం ఆవాలు పట్టిన తర్వాతనే ఈ ఉప్పు అనేది మిక్సీ పట్టండి, లేకుంటే అవి ఆవాలు మిక్సీ కావు. ఇది వచ్చేసి మనకు పల్లి నూనె అండి. వేడి చేసి చల్లారుస్తున్నానండి, అందుకే ఫ్యాన్ గాలికి అనేది పెట్టేశాను. ఇవన్నీ కూడా మిక్సీ పట్టిన తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ గాలికి అనేది ఆరబెట్టేసాయండి, ఎందుకంటే వేడిగా ఉంటాయి కదా మిక్సీ పట్టిన వెంటనే. కాబట్టి నేను ఆయిల్ కూడా వేడి చేసేసి పక్కన పెట్టేశాను. ఆయిల్ ఎంత తీసుకున్నానంటే నేను కేజీ తీసుకోలేదండి, అందులో కొంచెం అయితే మిగిలించాను. ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే అర్ధ కిలో మీద పావు కిలో అనేది తీసుకున్నానండి. చూడండి, మనకు ఆయిల్ అనేది ఇలా చల్లగా అయిపోయిన తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బ మనం మిక్సీ పట్టాం కదా, దాన్ని ఇందులో వేసేసేయండి. మరి గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే సరిపోతుంది. చూడండి, మనకు నురగ నురగగా వచ్చేసింది ఇలా, అంటే మనకు పచ్చివాసన అనేది పోతుంది. నేను కొంచెం వెడల్పు దాంట్లో తీసుకొని కలపడానికి ఇందులో వేసుకుంటున్నానండి. వెడల్పు డిప్పలో తీసుకుంటున్నాను. ఇందులో మొత్తం కూడా వేసేసుకొని మీకు కలపడానికి వీలుగా ఉండేది తీసుకుంటే కరెక్ట్గా అన్నీ కలుస్తాయండి మనం వేసినవన్నీ కూడా. చూడండి, నేను కారం వచ్చేసి హాఫ్ తీసుకుంటున్నాను. దీనికి నాలుగు డిప్పలు మామిడికాయలు అయితే వచ్చాయండి. నాలుగు డిప్పల మామిడికాయలకి నేను సగానికి కారం తీసుకున్నాను. ఇందులోనే మళ్ళీ నేను ఉప్పు కూడా వేస్తున్నాను. ఇది కారం ఎంత తీసుకున్నానో ఉప్పు కూడా అంతే తీసుకుంటున్నానండి, ఎందుకంటే మనం ఆవ పొడి వేస్తాం కాబట్టి అది ఎంత తీసుకుంటే ఇది కూడా అంతే తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుందండి. నేను ఎక్కువగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అలాగే కారం కూడా ఎక్కువగా తీసి పెట్టాను, మళ్ళీ మనం కూరలోకి వేసుకోవచ్చు అని చెప్పేసి. వెల్లుల్లి రెబ్బలు, అలాగే మెంతి పొడి, మెంతులు కంపల్సరీగా వేయించండి. నేను అలాగే ఆవాలను కూడా కొంచెం గోరువెచ్చగా అలా పెంక మీద ఉంచానండి. జస్ట్ పెంకను వేడి చేసేసి ఉంచాను. మళ్ళీ స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. పెంక వేడి కాగానే అందులో వేసేసి కొంచెం గాలి కారబెట్టేసి సరిపోతుంది. ఆవ పొడి కూడా సేమ్ క్వాలిటీ అండి. మనము కారం ఎంత తీసుకున్నానో అంతే తీసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు ఇలా కలిపేసేసేయండి.
కలిపిన తర్వాతనే మీరు ఆయిల్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక త్రీ టైమ్స్ అలా వేసేసి కలపండి. మొత్తం కూడా కలిపి కలిపేసానండి. ఇప్పుడు అనే ఆయిల్ అనేది వేసేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసేయండి. అలాగే తడి అనేది మనం పట్టే మిక్సీ కానీ దేనికి కూడా లేకుండా చూసుకోండి, లేదంటే పచ్చడికి బూజు అనేది వచ్చేస్తుంది. అంటే తడి అనేది తగిలితే కొంచెం ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు, స్మెల్ కూడా అంత బాగుండదు. చూడండి, ఇలా మొత్తం కూడా వేసేసి కలిపేసేయండి. మొత్తం కూడా ఇలా అంతా కలిపేసేసేయండి. కొత్త కారం కావడం వల్ల చేతి అనేది మండుతుంది కాబట్టి నేను ముట్టుకుంటే కొంచెం, అందుకోసం అని చెప్పేసి మా సార్ అయితే కలుపుతున్నాడు. తర్వాత చెంచాతో నేను చాలాసేపు కలిపేసానండి. అలాగే మీరు ఫస్ట్ దీన్ని నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో త్రీ డేస్ వరకు అలానే ఉంచానండి, పెద్ద డబ్బాలో. తర్వాతకి నేను కాంచు దాంట్లో వేసి పెట్టుకున్నాను, మీకు అది కూడా చూపిస్తాను. ఒక త్రీ డేస్ తర్వాత మీరు ఉప్పు కారం అలా చూసుకోండి, కొంచెం సాల్ట్ ఏమైనా పడుతుందేమో చూసుకోండి. చూసిన తర్వాతనే మీరు డబ్బాలలో వేసేసి పెట్టుకోండి. కాంచు డబ్బాలో వేస్తే ఏంటంటే మంచిగా ఎక్కువ రోజులు పచ్చ బాగుంటుంది, మెత్తపడకుండా కూడా ఉంటుంది. అలాగే మనకు టేస్ట్ కూడా చేంజ్ అవ్వదండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలలో టేస్ట్ చేంజ్ అవుతుంది, పచ్చ మెత్తబడిపోతుంది. ఇలా సైడ్లకి ఏదైనా అంటుతే, అంటే కారం కానీ పచ్చడి ఏదైనా అంటుతే దాన్ని వెంటనే తూడ్చేసేసేయండి. వెంటనే తూడ్చేసే వల్ల మనకు అది బూజు కానీ అలా ఏమీ కాకుండా ఉంటుంది అన్నట్టు, ఆరిపోకుండా ఉంటుంది. పచ్చడి అనేది సైడ్లకి ఆరిపోయి అందులోనే పడిపోతుంది అన్నట్టు. కాబట్టి అలా తూడ్చేసేసేయండి, ఒక క్లాత్తో కానీ చేత్తో కానీ తూడ్చేస్తే సరిపోతుంది. త్రీ డేస్ తర్వాత మనకైతే చక్కగా ఇలా ఆయిల్ అనేది పైకి అనేది వచ్చేసిందండి.
ఒక రెండు మూడు ఇలా చిన్నవి మనకి ప్రియా పచ్చళ్ళు, మాకు పచ్చడి అయిపోయిందని చెప్పేసి ప్రియా పచ్చళ్ళు.
టేస్ట్ అనేది చూసేసాను, కరెక్ట్గా ఉందండి ఉప్పు కారం కూడా. నేను ఇలా తెచ్చుకున్నాము, దాంట్లో ఒక రెండు నింపేస్తున్నాము. తర్వాత ఇలా పెద్ద దాంట్లో నింపేసి పక్కన పెట్టేస్తామండి. అవి డైలీ వాడుకోవడానికి. ఇది వచ్చేసి మనకు అయిపోయిన తర్వాత తీసుకోవడానికి. ఇలా కాంచు డబ్బాలో నింపి పెట్టి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఈ పచ్చడి కరెక్ట్ కొలతలతోనే పెట్టినాను అనిపించిందా? నాకైతే పచ్చడి టేస్ట్ చూసిన తర్వాతనే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. పర్ఫెక్ట్గా చాలా బాగుంది. చెప్పడం మర్చిపోయానండి, పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ మాత్రమే వేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.